నాకు నలుగురు భర్తలు, ముగ్గురు పిల్లలు. విధి ఆడే ఆటలో బొమ్మగా మిగిలిపోయాను. చిన్న వయసులోనే పెళ్లి చేశారు. అతనికి నేనంటే ఇష్టం లేదు. అందుకే తను ప్రేమించిన అమ్మాయి గురించి వెళ్ళిపోయాడు. ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ, అమ్మ వాళ్ళు నాకు రెండో పెళ్లి చేశారు. అతనితో లైఫ్ చాలా బాగుంది. ఒక బాబు కూడా పుట్టాడు. కానీ యాక్సిడెంట్లో అతను చనిపోయాడు. ఇక మా అత్తగారు వాళ్ళు, ఆ బాబుని మేము పెంచుకుంటాము, వాడి ప్రతిరూపంలాగా చూసుకుంటాము, వాడు ఎటూ లేడు కదా, నా కోడలకి మళ్ళీ పెళ్లి చేస్తున్నాము అంటూ మా అత్తగారే వాళ్ళకు తెలిసిన వాళ్ళని వేరే అబ్బాయితో ఇచ్చి పెళ్లి చేశారు. కానీ ఆ అబ్బాయికి తాగుతాడు, తిరుగుతాడు, అన్నీ ఉన్నాయి. వాటి వల్ల ఆ అబ్బాయికి హెల్త్ ప్రాబ్లం అయ్యి అతను సంసారానికి పనికి రాకుండా ఉన్నాడు. అతనే తన ఫ్రెండుని, బాబోయ్, అతనే తన ఫ్రెండుని గుళ్ళో తీసుకెళ్ళి తాళి కట్టించాడు. అతనితో ఇప్పుడు జీవిస్తున్నారు. బాబోయ్, సినిమాల్లో చాలా చూసాం కానీ ఇది రియల్గా ఎట్లాంటివి ఉంటాయా అంటే ఉన్నాయి. కొన్ని చెప్తున్నారు చాలామంది, ఉన్నాయని అర్థమవుతుంది. ఇప్పుడు ఆ ఫ్రెండ్తో చక్కగా ఇద్దరు పిల్లలు పుట్టారు, లైఫ్ బాగుంది, హ్యాపీగా ఉంటున్నావు. ఇక్కడ ఈ భర్త అనేవాడు వస్తున్నాడు, పోతున్నాడు, మీ బాగోగులు చూస్తున్నాడు. రేపటి రోజు ఏమైనా ప్రాబ్లం వస్తుందా అక్క అని అడుగుతున్నావు, అంతేనా అమ్మా? అలాగే చుట్టుపక్కల వాళ్ళ గురించి నువ్వు ఎక్కువగా బాధపడుతున్నావు. ఎట్లా ముగ్గురిని మింగింది, నాలుగో వాడిని కూడా ఏదో ఒక టైంలో మింగుతుంది, ఆ వాడు కూడా ఏదో ఒకటి. ఆ నరం లేని నాలుక రకరకాలుగా మాట్లాడుకుంటారమ్మా. ఆ నాలుక గురించి మనం భయపడుతూ మనం ఇంట్లోనే కూర్చుంటే ఇక మనం ఏది సాధించలేము. అట్లాగే దానికి భయపడుతూ ఉంటే మనకు జీవితమే ఉండదు. వాళ్ళని మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకుంటారు, నీ గురించి తెలిసిన వాళ్ళు నీ గురించి మంచిగానే మాట్లాడుకుంటారు. అంటే నీలో ఏదో లోపం ఉంది అందుకే ఇలా అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు అని చెప్పి నువ్వు చాలా బాధపడుతున్నావు చూసావా, అది రాంగ్. అలాగే ఇప్పుడు మూడో భర్త ఎవరైతే ఉన్నారో అతను నీకు విడాకులు ఇవ్వకుండా తన ఫ్రెండ్కి ఇచ్చి నిన్ను పెళ్లి చేశాడు. అది కూడా నాలుగు గోడల మధ్య ఏదో ఒక గుళ్ళో ఒక అమ్మవారు శిల ముందు చేశారు. అది దైవం రాదు కాబట్టి ఇది ఎట్లా అంటే 10 మందిలో ఈ పెళ్ళి అనేది చెల్లుబాటు కాదు. ఇక్కడ ఇతనితో పెళ్ళి పబ్లిక్లో అందరితో జరిగింది కాబట్టి ఇది ఇతను చెప్పుకోవటానికి ఉంటుంది. కానీ ఇతనితో గుట్టు చప్పుడు కాకుండా చేశాడు కాబట్టి ఇది ఇంకా పబ్లిక్ అవల, ఏదో నీకు తెలిసిన వాళ్ళ వరకు అయ్యింది. కానీ వీలున్నంత వరకు ఈ అబ్బాయి గురించి, ఈ పిల్లల గురించి అందరికీ నువ్వు తెలియజేయాలి. ఎలా తెలియజేయాలి అంటే వీలున్నంత వరకు ఏదో ఒక ఫంక్షన్ కానీ ఏదో ఒకటి పిల్లలది కానీ పెట్టుకొని అందరినీ అక్కడ నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వాళ్ళందరినీ నువ్వు ఆ ఫంక్షన్ పిలిచి తన గురించి చెప్పుకోవడం మంచిది. లేదు అదంతా అనవసరం అనుకుంటే నాకు తెలిసి ఈ మూడో వ్యక్తితో విడాకులు తీసుకొని నీ భర్తని పిల్లల్ని తీసుకొని వేరే ఒక ఊరు వెళ్ళిపోయి ఈ మాటలకి దూరంగా లైఫ్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. అంటే ఇక్కడ నువ్వు ఎలా సఫర్ అయిపోతున్నావు అంటే చుట్టుపక్కల వాళ్ళందరూ భయం పట్టుకుంది. ఇక్కడ ముగ్గురికి అలా జరిగింది, ముగ్గురు అలా అయిపోయారు నా జీవితంలో, మళ్ళీ ఈ నాలుగో వాడికి కూడా ఇలా ఏమవుతుందో అని భయం అనేది నీలో ఉంది. ఆ భయాన్ని ముందు పక్కన పెట్టేయమ్మా. ఇప్పుడు నేను మంచిదాన్నా కాదా అంటే డెఫినెట్గా అమ్మా ఐదుగురు భర్తలు ఉన్నామా ఆ చరిత్రలో మిగిలిపోయింది. అలాగే మంచిగా చెప్పుకోవటానికి ఒక గుర్తింపు అనేది ఉంది. ఇక ఇదంటావా నీ లైఫ్లో, అది కాలం కాటుకి ప్రతి ఒక్కళ్ళు బలవ్వాల్సిందే. అది కాల నిర్ణయం. మనం విధి ఆడే ఆట ఆడుతూ పోవాలే కానీ మన మధ్యలో స్టాప్ చేయడానికి ఉండదు అట్లా అన్నమాట. ఇక ఈ విషయం పైన మాత్రం నాకు తెలిసి మీరు వేరే ఊరు వెళ్ళి పిల్లలతో హ్యాపీగా బ్రతకటం. ఎందుకంటే ఈ మధ్య ఈ కాలం ఈ నిన్ను తిట్టే వాళ్ళ మధ్య ఉండి నువ్వు బాధపడుతూ మీ వాళ్ళకు చెప్పుకొని అవంతా ఫేస్ చేసే కన్నా దూరంగా వెళ్ళి నీ లైఫ్ నువ్వు బతకటం మంచిది. ఆ ఫాలోవర్స్ విన్నారు కదా తన స్టోరీ మొత్తం. తనకి మంచి సలహా అయితే ఇవ్వండి, ఎందుకంటే తను కూడా చూస్తుంది మీ ప్రతి కామెంట్ అనేది. మంచి సలహా ఇవ్వండి. తను ముందు ధైర్యం కోల్పోతుంది, తనకేమన్నా అవుతుందేమోనని ఆ ధైర్యం చెప్పండి. అట్లాగే అందరికీ ఒక చిన్న క్వశ్చన్ అనమాట. పుట్టిన దగ్గర నుంచి పోయేదాకా మనకి కావాల్సింది ఏంటి? ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అర్థమైందా?